ఇటు అందాల ప్రదర్శన. రామప్ప ఆలయానికి గత సీఎం కేసీఆర్ యునెస్కో గుర్తింపును సాధించి విశ్వఖ్యాతిని తెత్తే తెస్తే అదే రామప్ప ఆలయం సాక్షిగా రేవంత్ సర్కార్ తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని అందాల భామల పాదాల దగ్గర తాకట్టు పెట్టింది. మిస్ వరల్డ్ పోటీల కోసం వచ్చిన విదేశీ యువతులు బుధవారం ములుగు జిల్లాలోని రామప్ప ఆలయాన్ని సందర్శించగా వాళ్లకు తెలంగాణ ఆడబిడ్డలతో కాళ్ళు కడిగించేందుకు నీళ్ళిచ్చి టవల్తో తుడిపించిన తీరు ఏవత్తు తెలంగాణ సమాజానికి తలవంపులు తెచ్చింది. వంద శాతం దీంట్లో ఏమాత్రం అనుమానం లేదు. చెప్తా దీని సంగతి ఏందో. ఇగో ఇది నీళ్లు పోసుడు, కాళ్ళు కడుగుడు. చెంబులతోటి నీళ్ళిచ్చి కాళ్ళు కడిగిస్తా. కాదు, వీళ్ళేమన్నా ప్రపంచాన్ని విశ్వాన్ని మోసిండ్లా ఇట్లా అందాల భామలు? మరి ఇంతనా గింత అత్యుత్సాహం ఎందుకు కాంగ్రెస్ సర్కార్కు? అందాల భామలు వచ్చిండ్లు, మర్యాదలు చేసి వాళ్ళకు మూడు పూటలు తిండి పెట్టి వాళ్ళకు గౌరవ మర్యాదలు చేసి పంపిస్తే అయిపోయా. ఈ తాంబాలల్లా కాళ్ళు పెట్టి కాళ్ళు కడిగిచ్చుడేంది? దేవతల వాళ్ళు? లేకపోతే తెలంగాణకి ఏమన్నా ఒక పది పదిహేను లక్షల కోట్లు తీసుకొచ్చి తెలంగాణ అంతా బంగారు పూతలు పూసిపోతానులా? ఏ ఏమొచ్చింది వాళ్ళతోటి? ఇంత అత్యుత్సాహం ఎందుకు? మీకు అంత ప్రేమ కలిగితే మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు మీరు కడగకపోయిన కాళ్ళు, మా ఆడబిడ్డలతోటి కాళ్ళు కడిగిచ్చిండ్లు. మరి ఇట్లా అనవలసి వస్తుంది కదా. అంటే తెలంగాణ బానిసత్వం ఇట్లుంటుందని ప్రదర్శిస్తానులా తెల్లోళ్ళ దగ్గర? ఇప్పుడు వాళ్ళు పోయి వాళ్ళు ఊరుకు పోయినాక చెప్పుకోరా, మా కాళ్ళు తంబాలల్లో కడిగి పెట్టి కడిగిపించిండ్రు, మాకు తాంబాలాలు వేసిండ్లు, ఆ తాంబాలల్లో కాళ్ళు పెట్టి కడిగిపించిండ్లు, వాళ్ళలో బానిసత్వం ఏం పోలే భారతీయుల్లో అని చెప్పుకునేదానిక? అరే వాళ్ళను వాళ్ళు అగ్ చేసుకుంటారు, ఆత్మీయంగా మనం కూడా అగ్ అగ్ చేసుకుంటే అయిపోయా కదా. మరి గింత చిల్లర పనులకెందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుంటుంది? మీరు కేసీఆర్ గారి హయాంలో కేసీఆర్ గారి అట్టేటో సిద్దిపేటనో కరీంనగర్ పోతా అంటే రోడ్డుకి ఇరువైపులా ప్రజలను నిలబెట్టి ఇట్లా టాటా అని చెప్పించినందుకే బానిసత్వం అన్నారు కదా. మరి ఇదేం బానిసత్వం? ఇంకా ఆయన మన తెలంగాణకు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గతంలో. వీళ్ళెవరు? పరాయి దేశం నూట ముప్పై దేశాల నుండి వచ్చిన నూట ముప్పై మంది కాళ్ళ మీద ఈ మన ఆడోళ్ళతో కడిగిపిస్తా అంటారు. అంటే మన ఆడోళ్ళకు ఆత్మగౌరవం లేదా? వాళ్ళ ఆడోళ్ళు అన్నట్టే గుర్తిస్తలేరా? వీళ్ళు ఈ అందగత్తెలే ఆడోళ్ళ? ఇక ఇగొక్కటి బుద్ధి లేదు మన వాళ్ళకు, మన మన స్త్రీలకు బుద్ధి లేదు. కోటి రూపాయలు ఇచ్చినా వాళ్ళ కాళ్ళ మీద నీళ్లు పోయామని మీరు అనరు.
మురిసిపోతారు మీరు. ప్రభుత్వం పిలవగానే మురిసిపోయి వాళ్ళ కాళ్ళ మీద నీళ్లు పోసుకుంటా వాళ్ళు ఇకైకలు పకపకలు, మీరు ఇకైకలు పకపకలు. ఏం పని ఇది? మన మన మనం మన పరువు తీసుకున్నట్టు కాదు ఇది. కాళ్ళు కడిగి భారతదేశం భారతదేశం పరువు తీసినట్టే, ఇంకా తెలంగాణ పరువు తీసినట్టే. చూడు వాళ్ళేమో మొత్తం ఆ దేవకన్యలు అయిపోయిన్లు, లేకపోతే ఆ యువరాణులు అయిపోయిన్లు, మిగతా వాళ్ళంతా వచ్చి బానిసలు అయిపోయిన్లు. గీదా గిందుకేనా నిన్ను ముఖ్యమంత్రిని చేసింది revanth reddy గారు? వీళ్ళ కాళ్ళు కడిగిపిస్తావా నేనా? కొత్త కొత్త తాంబాలాలు తీసుకొచ్చిండ్రు. ఒక తాంబాలానికి ఎంత అవుతుందో ఏందో మరి. హిమాలయ వాటర్ తెచ్చిండ్లా లేకపోతే బిస్లరీ వాటర్ తెచ్చిండ్లా? తెల్లోళ్ళు కదా మరి. మన ఉప్పు నీళ్ళు మన బావి నీళ్ళు వాళ్ళకి పడేయి కాబట్టి మినరల్ వాటరు, హిమాలయ వాటర్ తీసుకొచ్చి కడగపేళ్ళు. అసలు వాళ్ళు నీళ్ళు నీళ్లు తాగరు, లేకపోతే వాళ్ళు రోడ్ల మీద నడవరు. స్వయంగా వాళ్ళు అక్కడ మొత్తం స్వర్గలోకం నుండి దిగచ్చిండ్రు అన్నట్టు. ఎందుకే ఇది గంత వాళ్ళను మొత్తం మెడల మీద వేసుకున్నారు? తెల్లారైతే ఇప్పుకొని అక్కడ మీ ముందర షో షో చేస్తారు. అంగడి బొమ్మలు వాళ్ళు, అందగత్తలే కావచ్చు కానీ అంగడి బొమ్మలే. పరాయి పరాయి పురుషుని ముందు అంగంగ ప్రదర్శన చేస్తానంటే నీకు విలువ ఎక్కడిది? నీ కొలతలు చూపెడతాను కదా నువ్వు. చలో ఎవరన్నా ఇంట్లో అమ్మాయిని రోడ్డు మీదకి పోయి గిట్లనే టూ పీస్ డ్రెస్ వేసుకొని అందాల ప్రదర్శన చేయిపో అంటారా? ఏయ్ ఇంటి పరువు తీస్తాను నడు అంటారు. మరి ఈ అందాల ప్రదర్శనకి ఎందుకు అంత చూస్తాను అంటే మందిని చూడడానికి మాత్రం ఓకేనా? అంగాంగ ప్రదర్శన చేసే ఈ ఈ అందగత్తెల దగ్గర తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదేనా? ఇందుకేనా మీకు ఓట్లేసింది? మీకు అంత సోకుంటే మీ ఎమ్మెల్యేలతోటి మీ మంత్రులతోటి ఆఖరికి ఆమె ఉన్నది కదా ప్రియాంక గాంధీ గారు, ఆమెను తీసుకొచ్చి కడిగి పియపోయిన్లు. అంటే మా వాళ్ళు మనుషులే కాదా? మాకంటే అమాయకత్వం ఉన్నది మా స్త్రీలకు, మీకు బుద్ధి లేదా కాంగ్రెస్ ప్రభుత్వానికి? మా స్త్రీలకు గంత జ్ఞానం వస్తేందుకు గిట్ల చేస్తారు? ఆ జ్ఞానం లేకనే కదా మా వాళ్ళు మోసపోయింది ఇన్ని రోజులు. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైన పని. అందాల పోటీల పే పెట్టి ఇది కాలు కడిగిచ్చుడు, కుక్కలను కిడ్నాప్ చేసుడు, రోడ్డుకి ఇరువైపులా ఉన్న పాన్ షాపులను, టీ షాపులను, అరటి పండ్ల షాపులను తొలగించుడు అంటే నువ్వేం చేయదలుచుకున్నావు? ఈ తెలంగాణ మొత్తం బానిసత్వం అని, ఈ తెలంగాణ మొత్తం అసలు ఒక్క గుడిసె కూడా లేదని చెప్పే ప్రయత్నం చేస్తాను అను. ఇది కరెక్ట్ కాదు revanth reddy గారు.